అన్న యాభై తొమ్మిదవసారి అన్న ఇప్పుడు బ్లడ్ డొనేషన్ చేయడము. గత రెండు నాకు జరిగినటువంటి ఒక సంఘటన, మా ఫ్రెండ్ ఏనుగుబాల రవి గారికి వాళ్ళ చెల్లెలకి బ్లడ్ రక్తదానం కోసమని మేము వంద మంది ఫ్రెండ్స్ సర్కిల్ అయితే మేము ఉన్నాము. వంద మంది సర్కిల్లో ఉన్నప్పటికీ ఒక మా ఫ్రెండ్ చెల్లికి రక్తదానం కొరత అంటే ఏమిటో ఆ రోజు నా నిజ జీవితంలో చాలా బాధపడినటువంటి ఒక చీకటి రోజు అని చెప్పేసి నేను బాధపడుతున్నాను. ఎందుకంటే ఆ రోజు ఆ రోజు ఆ విధంగా జరిగింది కాబట్టి ఆ అటువంటి స్థితి ఇంకొకరికి జరగకూడదు. ఆ మనకు తోచిన సాయం ఏదైనా అన్నదానం కానీ రక్తదానం కానీ ఏదైతే మనం చేయాలని మనకు తోచిన సాయం చేయాలనుకున్నామో ఆ సహాయంలో అన్నిటికంటే మిన్నైనది ఒక రక్తదానం అని చెప్పేసి ఆ రోజు నేను చాలా ఆనందపడ్డాను. అటువంటి సమయంలో మేమంతా ఒక వంద మంది స్నేహితులతో కలిసి హెల్పింగ్ హ్యాండ్స్ యూత్ సొసైటీ అనే సంస్థను ఏర్పాటు చేసి కొన్ని వందల మందికి కూడా మేము రక్తదానం శిబిరాల్లో రక్తదానం ఏర్పాటు చేయడం చాలా గొప్ప విషయం అని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఏ సమయంలోనైనా కానీ నాకు రక్తము కావాలని చెప్పేసి ఏ బ్లడ్ బ్యా ఏ బ్లడ్ గ్రూప్ అయినా పర్వాలేదు, నేను సాయం చేయడానికి ముందుంటున్నాను. అన్ని రకాలుగా ఏ గ్రూప్ అయినా పర్వాలేదు, ఏ పాజిటివ్ కానీ బి పాజిటివ్ కానీ ఏ నెగిటివ్ కానీ బి నెగిటివ్ కానీ ఓ పాజిటివ్ కానీ ఓ నెగిటివ్ కానీ ఏటు ఏ గ్రూప్ అయితే అవసరమవుతుందో వాళ్ళకి నాకు ఇచ్చినటువంటి కొంత సమయాన్ని వాళ్ళకి సమయం కేటాయించి ఆ సమయంలో వాళ్ళకి కావాల్సినటువంటి రక్తదాన రక్తాన్ని ఏర్పాటు చేసి చాలామంది జీవితాల్లో నేను ఒక భాగస్వామిని అయినందుకు కూడా నేను చాలా ఆనందపడుతున్నాను అన్న. ప్లేస్ వచ్చి నందవరం మండలం ఆలహరి విలేజ్, కర్నూలు డిస్టిక్. నా సంస్థ వచ్చి హెల్పింగ్ హ్యాండ్స్ యూత్ సొసైటీ. ఇప్పుడు నేను ప్రజెంట్గా అధ్యక్షులుగా నడుస్తున్నాను. మన టీడీపీ దాంట్లో వచ్చి సోషల్ మీడియా అధ్యక్షులుగా ఇస్తున్నారు అన్న.
మా ఆలరి గ్రామానికి చెందిన మా మణికుమార్ ఒక ఎస్సీ సోదరుడు యాభై తొమ్మిదవసారి ఈరోజు ఇస్తున్నాడు. ముఖ్యంగా మన మండలం తరపున అందరి యువకుల తరపున ఆయనకు ధన్యవాదాలు తెలుపుకోవాలని కోరుకుంటున్నాము. ఇట్లాంటి కార్యక్రమాలకి ఏ రోజైనా నా వంతుగా నేను మాజీ ఎంపీపీ నరసింహారెడ్డి కుమారి, నా పేరు నారాయణ రెడ్డి, మండల ప్రధాన కార్యదర్శి. కాబట్టి ఏ రోజైనా మా సహకారాలు పూర్తిగా అందిస్తామని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ఈ కార్యక్రమానికి మమ్మల్ని ఆహ్వానించిన మా స్వామి గారికి ఇంకోసారి ధన్యవాదాలు.